ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Hyderabad లో వర్షం భీభత్సం సృష్టించింది. నగర శివారులోని వనస్థలిపురంలో పలు కాలనీలన్నీ నీట మునిగాయి. రోడ్లపై ఉన్న పలు కార్లు కూడా సగానికి పైగా నీటిలో మునిగిపోయాయి. NTV స్క్రీన్ మీద విజువల్స్ లో చూస్తున్న మనం వనస్థలిపురంలోని పనామా దగ్గర నీటి గుంటలో కారు పడిపోయింది. విజయవాడ జాతీయ రహదారి నిర్మాణంలో ఉండడంతో గుంతలు తవ్వారు. సగం పనులు చేసి వదిలిపెట్టారు. ఇవాళ భారీ వర్షం కురవడంతో గుంతలు వర్షపు నీటిలో నిండిపోయాయి. ఆ మార్గంలో వెళ్తున్న కారు గుంతలో ఇరుక్కుపోయింది. ఆ కారుని అతి కష్టం మీద బయటకు తీశారు. ఇక Hyderabad లో వర్ష భీభత్సానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి.
అక్షయ, ముఖ్యంగా నగరం మొత్తంగా గంట పాటు ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షంతో చాలా చోట్ల వాటర్ ల్యాగింగ్స్ ఏర్పడ్డాయి. ముఖ్యంగా వనస్థలిపురంలో అయితే కార్లు మునిగిపోయేంత వాటర్ వచ్చి చేరాయి. అక్కడ రోడ్డు పనులు జరుగుతూ ఉండడం, సర్వీస్ రోడ్డు అంతా కూడా గోతులు తవ్వి ఉండడంతో ఆ గోతులంతా వరద నీటితో నిండిపోయింది. దాంట్లో వాహనాలు వెళ్ళేప్పుడు అక్కడ ఏదైనా వర్క్ జరుగుతుందా లేదా అనే విషయాన్ని కూడా గమనించకుండా ఓ కారు దాంట్లోపలికి వచ్చి ఇరుక్కుపోయింది. దాన్ని బయటకు తీయడానికి వాహనదారులు చాలా శ్రమించాల్సి వచ్చింది. అటు ట్రాఫిక్ పోలీసుతో పాటు అటుగా వెళ్తున్నటువంటి వాహనదారులంతా చూసి ఆ కారును బయటకు తీయడానికి చాలా శ్రమించారు. ఎందుకంటే వెనక వైపు వెహికల్స్ అన్ని కూడా నిలిచిపోయాయి. అటు దిల్సుఖ్ నగర్లో కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. రోడ్డు పైన మోకాల్లోతు నీరు చేరడంతో వాహనాలు ముందుకు కూడా కదలలేనటువంటి పరిస్థితి. మలక్పేట బ్రిడ్జ్ వద్ద కూడా పూర్తి స్థాయిలో వాటర్ వచ్చి చేరింది. అక్కడ కూడా తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఏర్పడింది. అయితే ముఖ్యంగా 15th August కావడం, ఈరోజు చాలా మంది స్కూల్స్, కాలేజెస్ మార్నింగ్ అవర్స్లోనే అయిపోవడంతో పరిస్థితి కాస్త తీవ్రత తక్కువగా ఉంది. మరోవైపు ఈరోజు హాలిడే వాతావరణం ఉండడం, చాలా మంది సాయంత్రానికి వెదర్ కూడా బాగుందని చెప్పి బయటకు వెళ్లారు. చాలా మంది షికారుకు అని చెప్పి సిటీ సరౌండింగ్స్ మొత్తం తిరగడం, లేకపోతే కార్లలో చాలా మంది బయటకు రావడంతో ఒక్కసారిగా అదే టైంలో వర్షం పడడంతో కూడా ట్రాఫిక్ జామ్ ఎక్కువగా కనిపించింది. ముఖ్యంగా అటు ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఇదే పరిస్థితి. సాధారణంగా వీకెండ్స్ లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఈ రోజు కూడా ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గుల్లో అదే స్థాయిలో పరిస్థితి ఎక్కువగా ఉంది. దీనికి తోడు వర్షం కూడా కురవడంతో వాహనాలు కదలలేనటువంటి పరిస్థితి. ఇక ఉప్పల్లో ఆ ఘట్కేసర్ ఈ రూట్లలో కూడా చాలా చోట్ల రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ నీటి గుంతల్లో మొత్తం వాటర్ వచ్చి చేరడంతో వాహనాలు కదలలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. ప్రధానంగా లక్డీ కపుల్ నుంచి మొదలుపెట్టి అటు గచ్చిబౌలి వైపు రావాలంటే మెహదీపట్నం వరకు తీవ్రస్థాయిలో ట్రాఫిక్ జామ్ ఉంది. మెహదీపట్నం నుంచి అటు టోలీ చౌకి వరకు క్లియర్ గానే ఉన్న టోలీ చౌకి ఫ్లైఓవర్ దిగిన తర్వాత రాయదుర్గం నుంచి గచ్చిబౌలి వరకు తీవ్రంగా ఎక్కువ స్థాయిలో ట్రాఫిక్ జామ్ అయింది. మరోవైపు అటు లింగంపల్లి నుంచి ఇటు హైటెక్ సిటీ వైపు వచ్చే వాళ్ళకు కూడా బయోడైవర్సిటీ సిగ్నల్ దగ్గర పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. అక్కడ నుంచి బయోడైవర్సిటీ సిగ్నల్ నుంచి ఐకియా మీదుగా వెళ్ళాలంటే అక్కడ ఉన్నటువంటి 2 కిలోమీటర్ల మార్గాన్ని దాటుకోవాలంటే దాదాపు హాఫ్ అన్ అవర్ పైనే సమయం పడుతోంది. ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్స్ అయ్యాయో ఇప్పటికే అక్కడికి డిఆర్ఎఫ్ టీమ్స్ చేరుకున్నాయి. ట్రాఫిక్ పోలీసులు కూడా శ్రమిస్తున్నారు. మ్యాన్ హోల్స్ వద్ద ఏర్పడినటువంటి చెత్తనంతా కూడా తొలగించి వాటర్ అంతా తొలగిపోయేలా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కొన్ని చోట్ల వర్షం ఆగిపోయినట్టే ఉన్నా కూడా ఇప్పుడు మరొకసారి మోస్తారు వర్షం ప్రారంభమైంది, చినుకులు కూడా ప్రారంభమయ్యాయి. ఇన్ కేస్ మళ్ళీ కనుక వర్షం కురిస్తే మాత్రం వాటర్ లాగింగ్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
Right
కానీ ప్రస్తుతానికైతే ట్రాఫిక్ ఎక్కడెక్కడ ఉందో వాటన్నిటిని క్లియర్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు వాహనాల రాకపోకలు కూడా తగ్గుతాయి కాబట్టి ట్రాఫిక్ సమస్య కూడా కొద్దిసేపట్లో తీరిపోయే అవకాశం ఉంది. అక్షయ్.
right Ravi.